ఇది నడుము. ఆహా, అబ్బా, ఆ. కోపంతో నన్ను కొట్టింది.
అంటే ఇప్పుడు నేను కొట్టాలా?
కొట్టొదినా.
అయితే చెయ్యలా వేసింది? ఇలాగేనా?
ఆహా, కాదు, ఆ చేయి కూడా వేసింది.
ఇంతేనా?
నా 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 నా. నా, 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 నా. ఆ, సంగీత రా, 11 అవుతుంది టైము.
వస్తున్నానండి.
ఆహా. పెళ్ళప్పుడు ఎలా ఉన్నావో ఇప్పుడు కూడా అలాగే ఉన్నావు.
ఏదైనా ఉపయోగం ఉంటేనే వస్తువులో మార్పు తెలుస్తుంది.
ఆ, అంటే ఏంటో అర్థం?
హా, ఏం చేస్తానులేండి.
ఆ, సర్లే. ఆ, ఏంటి ఇంత లేటు? నైట్ అంతా మనకు జాతర ఉంది కదా.
అదేనండి, కడాయి బాగా వేడెక్కితే అది చల్లార్చేసరికి ఇంత టైం పట్టింది, అందుకు ఇప్పుడొచ్చాను.
ఆ, సర్లే సర్లే, సరే పైకి రా. ఆగు. ఆహా. ఆహా. బా. ఆ. ఆహా. ఇది నడుము. ఆహా. ఆ. అబ్బా. ఆ.
ఇది ఈయన తంతు. ఇలా అయితే మాకెప్పుడు పిల్లలు పుట్టాలి? నా కోరికలు ఎప్పుడు తీర్చుకోవాలి? ఈ అర్ధరాత్రి కాడ చన్నీళ్ళ స్నానం చేయాలి. ఇంకెన్నాళ్ళో ఏమో. ఏవండి?
ఏంటి?
మీ పాటికి మీరు పడుకుంటే నా పరిస్థితి ఏంటండి?
అయితే ఏం చేయాలి?
అది కాదండి, అర్థం చేసుకోండి.
ఏం అర్థం చేసుకోవాలి? నువ్వు కూడా తిరిగి పడుకో.
అంతేనా?
అంతే మరి. ఏమైనా ఉంటే పొద్దున్న చూసుకుందాం.
అందుకే మన పెద్దలు చెప్తూ ఉంటారు, ఈడు జోడు చూసుకోమని. లేదంటే ఇలాగే ఇలాంటి పరిస్థితులే వస్తాయి.
అలిగింది చాలే కానీ వెళ్ళి ఇంట్లో పని చేసుకోపో. ఇంకోటి చెప్తున్నాను, సాయంత్రం వస్తాను, మామూలుగా ఉండదు ఈసారి. మరి షాప్కి వెళ్తున్నాను ఇక.
రోజు ఇదే తంతు, రోజు ఇరక్కొడతా అంటాడు. సాయంత్రం రాగానే చెప్పబడిపోతాడు.
వదిన గారు బాగున్నారా?
ఓ మరిది, నువ్వా? ఎప్పుడొచ్చావు ఊరు నుంచి?
ఇప్పుడే రావటం.
రా, వచ్చి కూర్చో. ఏంటి అంత సడన్గా ఊరు నుంచి వచ్చావు?
మనసేం బాగలేదు, అదే 2 రోజులు ఉండిపోదామని వచ్చాను.
అవునా? ఏంటి మరదలతో ఏమన్నా గొడవ పడ్డావా?
అదేం లేదు.
లేదు, నీ మొహంలోనే కనిపిస్తుంది. అయితే నేను ఊహించింది నిజమే, మీరేదో గొడవ పడ్డారు. చెప్పు నాతోని.
ఎందుకులే వదినా, చెప్పుకుంటే సిగ్గుసేటు.
నాకన్నా ఆప్తులెవరున్నారు చెప్పు నీకు? నాతో చెప్పు.
ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు.
పర్వాలేదు చెప్పురా. ఇంతకీ ఆఫీస్కైతే వెళ్తున్నావు కదా?
ఆఫీస్కి వెళ్తున్నాను. ఏదో ఆఫీస్కి వెళ్ళి యంత్రంలా పనిచేస్తున్నాను, కానీ నా మనసు నా మనసులా లేదు.
అసలు ఎందుకు గొడవ పడ్డారు?
అదే వదిన, మీ చెల్లెలకి తొందరపాటు ఎక్కువ.
ఏ విషయంలో?
ప్రతి విషయంలోనూ. అసలు ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు.
అసలు ఏమైందో కొంచెం క్లారిటీగా చెప్పు.
అదే వదిన, నిన్న తన పుట్టినరోజు. ఆ రోజు తన ఫ్రెండ్స్ మొత్తం వచ్చారు. మొత్తం గ్యాదర్ అయ్యి పార్టీ చేసుకున్నాము. ఆ తరువాత ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయారు. తర్వాత తను నేనే ఉన్నాము.
అదేంటి, మీ ఇద్దరు కలిసే కదా ఉంటున్నారు, అందులో తప్పేముంది?
ఆ రోజు జరిగిన సంఘటన నన్ను చాలా బాధ పెట్టేసింది.
అంత బాధ పెట్టే సంఘటన ఏం జరిగిందిరా?
అదే వదిన, డిన్నర్ చేసిన తర్వాత ఇద్దరం ఇలా సోఫాలో కూర్చున్నాము. ఆ రోజు పార్టీలో నాకు తెలియకుండానే తను వైన్ తాగేసింది.
ఏంటి, తను డ్రింక్ చేస్తుందా?
నాకు కూడా ఆ రోజే తెలిసింది.
ఆ తర్వాత?